హాయ్, గుడ్ మార్నింగ్ అండి. ఏం చేస్తున్నారు? నేనైతే ఇక్కడ వంట చేద్దామని చేస్తున్నాను. సనా వాళ్ళు చూసారా ఏం చేస్తున్నారో? అక్కడ తలుపు తీయటానికి ప్రయత్నం అయితే చేస్తున్నారు అనమాట. ఎందుకంటే ఇవాళ అయితే సండే కదా, వీళ్ళని బయటకు వెళ్ళకుండా చేసే ఒకే ఒక మార్గం ఆ డోర్ క్లోజ్ అండి. అంతకుమించి నాకైతే లేదు. లేకపోతే ఎటైతే వెళ్ళిపోతారో తెలీదు. ఉప్మాకైతే మొత్తం ప్రిపేర్ చేశాను అనమాట. ఉప్మాకి ప్రిపేర్ చేశాను అనమాట. ఉప్మా చేద్దామని చెప్పి మేము ముగ్గురికి ఈ ఇదైతే సరిపోతుంది. సో ప్యాన్ పెట్టేశాను, రవ్వ వేద్దాం. ముందు రవ్వ ఫ్రై చేసుకుందాం. ఏదో చదివేదానిలాగా చూడండి బుక్ తీసింది. హాయ్ హాయ్ చెప్తుందండి మా పాప. హాయ్ బోలో, మూసివి బోలో. షన్ను వీడు చూడండి శనగ పప్పులు తినే పనిలో ఉన్నాడు. మనకి హాయ్ చెప్పే మూడ్ లేదు. వీళ్ళైతే ఇప్పుడే లేచారు, లేచి మ్యాగీ తినేశారనమాట. నేను లేచి ఇదిగోండి అంట్లు తోమేసుకొని వాషింగ్ మిషన్లో బట్టలు వేసాను అనమాట. అవి తిరుగుతూ ఉన్నాయి. ఇవన్నీ చెప్పాలంటండి ఉప్మాకి. సరే చెప్తాను, మా పాప చెప్పింది కూడా కరెక్టే కదా. నేను ఆవాలు ఒక్కటే వేస్తానన్నమాట ఉప్మాలో.
ఇదిగోండి ఇదిగో
పచ్చిమిర్చి, కరివేపాకు, ఉల్లిపాయ, కొంచెం అల్లం ముక్క, శనక్కాయ పప్పులు.
ఎవరిని ఎవరిని మమ్మీ మాట మే బాండ్ హో
ఇవి అరే టిక్కోకే ఇవి పచ్చి పచ్చివి అన్నమాట. కొంచెం ఫ్రై చేసుకొని పెట్టుకున్నాను.
ఇదిగోండి బాబా
అందులో సగం తినేసారు కూడా పిల్ల.
ఇది మాట
చెప్పు, ఈ పిల్ల చెప్పిద్దంట అండి, వినండి.
ఇది మాట
ఏంటది? అల్లం,
పెట్టు
ఉల్లిపాయ. వీళ్ళిద్దరు చెప్పేటప్పటికి మీ అందరికీ బోర్ వచ్చేసిద్ది అన్నమాట.
ఇది ఇది కాపీ
ఏంటది?
కాపీ
కోపిక, కరివేపాకు బోలో.
కడపాకు.
అన్నట్టు అందరిని ఒక విషయం అడగాలనుకుంటున్నాను. ఏంట ఏంటంటే మిర్చి పడకలెత్త
ఆలుగాయ
ఏంటంటే ఎంతమందికి ఉప్మా అంటే బోరింగ్ అండి?
చుట్టాయి.
నాకైతే ఉప్మా అంటే చాలా బోరింగ్. వారంలో ఒక్కసారైనా చేయను, ఎప్పుడో ఒకసారి చేస్తాను. కానీ గోధుమ రవ్వ ఉప్మా మాత్రం చాలా ఇష్టంగా తింటానన్నమాట. ఇదైతే ఫ్రై అయిపోయింది, ప్లేట్లోకి తీసేసుకుందాం. ప్లేట్లోకి తీసేసుకున్నాను. కొంచెం ఆయిల్ వేసుకుందాం. ఎవరిష్టం వాళ్ళది, ఆయిల్ ఎక్కువ తక్కువ. నాకైతే సరిపోతుంది.
ఆయిల్ అయితే వేడయ్యింది, ఒక్కొక్కటి ఒక్కటి వేసేసుకుందాం. ఆవాలు ఆవాలు అయితే చిటపట్లాడిపోతే అసలు చేదుగా ఉంటాయండి. ముందు కొంచెం ఆవాలు చిటపట్లాడిద్దాం. కానీ ఆవాలు హెల్త్కి చాలా మంచిదండి. ప్రతి కూరలో కూడా ఆవాలు యూజ్ చేయటం వల్ల. శనగపప్పులు, ఆనియన్ వేసేసుకుందాం. ఇంకా పచ్చిమిర్చి, అల్లం మొత్తం ఒకేసారి వేసేస్తున్నాను. మొత్తం ఒకేసారి వేసేసాను. పచ్చిమిర్చి అయితే ఘాటుగా ఉంది, ఫేస్కి తగిలి మంట పుడుతుంది అన్నమాట. ఫ్రై అయిపోయింది. ఈ గ్లాస్తో మనం గ్లాస్ రవ్వ తీసుకున్నాం కదా, ఒకటిన్నర వాటర్ అయితే సరిపోతుందండి. నాకైతే ఇలా కొలతగా వేసుకుంటాను, మీరు సుమారుగా చూసైనా వేసుకోండి. బట్ నేను ఉప్మాకి కొలతగానే వేసుకుంటాను, అప్పుడే కొంచెం పర్ఫెక్ట్గా వచ్చింది. మరీ పలచగా ఉన్నా నాకు ఇష్టం ఉండదు. బాగా వేగిపోయినాయి, నేను చెప్పాను కదా. ఆ గ్లాస్తో గ్లాస్ అన్నారైతే ఈ గ్లాస్ అయ్యిందన్నమాట. కొంచెం ఉప్పు వేసుకో, కొంచెం రుచికి సరిపడా ఉప్పు చూసుకొని వేసేసుకోండి. బాయిల్ వచ్చేదాకా వెయిట్ చేద్దాం. ఎసరైతే వచ్చిందండి, రవ్వ వేసేసుకుందాం. కొంచెం ఒక రెండు నిమిషాలు ఫ్లేమ్ని స్లోలో పెట్టుకొని ఉడికించుకుందాము. సరిపోతుందండి, వాటర్ తక్కువ అవుతుందని అనుకోవద్దు, చక్కగా సరిపోయిద్ది అనమాట. ఒక రెండు నిమిషాలు స్లిమ్ సిమ్లో పెట్టేసుకుందాము. చూడండి పర్ఫెక్ట్గా అయితే ఉడికిపోయింది. ఇలా ఇలా ఉంటే సో టేస్టీగా ఉండేది కదా.
మీ పాము.
అవి సింపుల్ అండి ఉప్మా అయితే, కానీ నాకు అస్సలు నచ్చదండి. మీలో ఎంతమందికి ఉప్మా అంటే ఇష్టమో ఇష్టం లేదో కామెంట్ చేయండి. రెడీ అయింది కదా, పెట్టేస్తాను పిల్లలకి. చూసి తిందాం వీళ్ళ రియాక్షన్ ఎలా ఉండిద్దో. నేనే కాదు, నాతో పాటు నా పిల్లలు కూడా తినరు ఉప్మా అంటే, ఇద్దరికి ఇష్టం ఉండదు. కానీ షన్నుకి ఇష్టమే, కొంచెం పలుచు పలుచగా ఉంటే ఇష్టం. అలా అయితే నేను తినలేను, పిల్లలకి ఇష్టం అయినట్టే ఎప్పుడూ ఉండేదాన్ని. బట్ ఇప్పుడు వీడియో కూడా చేస్తున్నాను కదా, పర్ఫెక్ట్గా ఉందామని ఇలా వండాను అనమాట.
సో మళ్ళీ ఇలా అనుకోవద్దు, నీకు ఇష్టం వచ్చినట్టు వండుకున్నావు, పిల్లలకి ఇష్టం వచ్చినట్టు వండలేదని. ఏంటంటే వీడియో తీస్తున్నాను కదా, పర్ఫెక్ట్గా ఉండదు, నేను పెడితే తను ఎట్లా అయినా తింటాడు, అందుకని చెప్పి వండాను అనమాట. వీళ్ళిద్దరు తనులు చూడండి, ఎప్పుడు చూసినా కొట్టుకుంటానే ఉంటారన్నమాట. వీళ్ళిద్దరు కొట్టుకుంటా ఒక లటు ఇక్కడ లటు వచ్చేసారనమాట. సరే బొమ్మల రకనా రక్తిం ఖా మరి మారిమే నేను కొట్టానంటండి, వద్దంట. కైసా హై? अच्छा है जन्मा, अच्छा नहीं बात करती नहीं कहते तू बोल अम्मा कैसा है जानू? अच्छा छे. ఇలా పప్పులు పప్పులుగా ఎక్కువగా ఉంటే వీళ్ళు ఇష్టంగా తింటారండి. పొట్టిది గట్టిదండి, చూడండి దీని దగ్గర ఎంత టెక్కు ఉందో. కొట్టింది కూడా మా అబ్బాయిని, వీడిని కొట్టింది. వీడు మాత్రం కొంచెం సైలెంట్గా కూర్చున్నాడు. ఏం మాత్రం చూడండి అనుకుంటా. అయ్యో సారీ బోలిన్నా. ఇలా ఉన్నారు ఈ రోజుల్లో పిల్లలు. సరుకులు తెచ్చానండి వెళ్ళి, ఇక వచ్చి పిల్లలకి అన్నం పెడదామని చెప్పి వండేసాను అన్నమాట. సొరకాయ పులుసు చేశాను, నైట్ చేశాను, అదే ఉంది. గొట్టాలు వేయించాను పిల్లలకి. టైము ఒకటి అయిపోయింది. వీళ్ళు పన్నెండింటికే స్కూల్లో తెలియని అలవాటు కదా, అందుకని చెప్పి వచ్చి గబగబా రైస్ పెట్టేశాను అన్నమాట. ఇక గొట్టాలు వేయించేసాను. దప్పడం ఇష్టంగా తింటారండి. దప్పడం అయితే చాలా, అదే దప్పడం అంటే చాలా మందికి అర్థం కాదు కదా, అదే సొరకాయ పులుసు అండి. అచ్చా, గొట్టాలు ఇష్టం, బాగా ఇష్టం అండి సనాకి, నచ్చినాయి అన్నమాట. అందుకని తింటుంది దప్పడంతో, లేకపోతే అసలు దప్పడంతో ఫుడ్ అనేది తినదన్నమాట. సూపరా? సూపర్ అంటండి. నేను గుసలలుతా కూర్చున్నానండి. సరుకులు తీయమంటే చూడండి ఎట్లా చేస్తున్నారు. అయ్యో మొదలు పెట్టిందండి. వీడియో ఆన్ చేస్తే చాలు హాయ్ అంటూ. వీళ్ళకైతే ఈ పని అప్ప చెప్పాను. ఇంతలో మనం టీ పెట్టేసుకుందాం. హెడేక్గా ఉంది చాలా, అందుకని హెడ్ బాత్ చేశాను అన్నమాట. తలస్నానం అండి. క్యా హో గయా वो फेंकनो को माँ హందే.
ఇవాళ మార్నింగ్ కూడా టీ పెట్టుకోలేదు, అందుకే హెడ్ ఏక్ అనుకుంటున్నా. కొంచెం టీ పెట్టేసుకొని, నేను ఒక్కదాన్నే కదా, కొంచెం వాటర్ వేస్తాను. కాగనిద్దాం. ఒక్కొక్క పాలు కూడా పెట్టేశాను. వీళ్ళ ఆటలు చూడండి ఎలా ఉన్నాయో. జై బాలయ్య అంటండి. నెలంతా వాడే సరుకులు అయితే ఇవ్వండి. కందిపప్పు, పెసరపప్పు, అందరికీ మామూలే సాల్ట్ ప్యాకెట్లు ఇవన్నీ. ఇవన్నీ ఎందుకు తెచ్చానంటే ఇవాళ యాక్చువల్లీ ఇక్కడ తీసుకుంటా ఉన్నాను పక్క షాప్లో, పక్క షాప్లో తీసుకుంటున్నాను. కానీ అసలు రేట్లు అయితే మామూలుగా లేవు. అలా కూడా ఇవన్నీ రేటు ఎక్కువగా ఉన్నాయి. ఎక్కడ షాప్లో తీసుకుంటే రేట్ ఎక్కువగా ఉందండి. ఇగో ఇవన్నీ పిల్లల చేత ఒక్కొక్కటి ఒక్కొక్కటి అందించుకొని మొత్తం సర్దేస్తాను. టైం అయితే నాలుగు అయ్యింది. ఇవన్నీ సర్దేటప్పటికి ఎంత టైం అయ్యిందో చూద్దాం. పీదాలు పియో వెళ్ళి వాటర్ కూడా కొట్టేసి వచ్చానండి. వదిన వాళ్ళు వస్తుంటే ఆటోలోకి వెళ్ళి ఇక కొట్టుకొచ్చానంటమాట. వదిన అయితే నా కోసం పూలు తెచ్చేసింది. రేపు పండగ కదా, పండగ ఆనా ఆనా దూది పితికి వీళ్ళని పాలు తాగేసి వెళ్ళమంటే వెళ్ళి ఆడుకుంటా ఉన్నారు. వీళ్ళ పాలు కాచేస్తే కొంచెం ఈవినింగ్ అయిపోయింది. టైం కూడా సిక్స్ సిక్స్ అయిపోయింది. మధ్యాహ్నం నుంచి వాళ్ళ పనులే సరిపోయినాయి అనమాట. కానీ ఇల్లు చూడండి, క్లీన్ అండ్ క్లీన్ చేసేసాను అనమాట. మొత్తం శుభ్రం చేసేసాను, మొత్తం కడిగేసి ఇదంతా. వదిన వచ్చేటప్పుడు నా కోసం పలావ్ తెచ్చారు. ఇక ఈ నైట్కి ఇది సరిపోద్ది. ఇక వంట అయితే చేయను, ఇక రేపు పొద్దున పండగ కదా, పండగ స్పెషల్ ఏంటో చూద్దాం ఇంకో వీడియోలో. ఇక్కడ నుంచి వీడియో అయితే ఎండ్ చేస్తున్నాను. ప్లీజ్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.